హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 43 లక్షల రూపాయల లో బడ్జెట్కి 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా 133 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్, ఆ పైన డూప్లెక్స్ హౌస్ అయితే వస్తుందన్నమాట. మీ రెంటు రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. లేదంటే మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా నెలకి 20,000 రూపాయల రెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే బిల్డింగ్ అనేది ఈ ప్రాపర్టీ అనండి. సో ఇదేంటంటే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి ప్రస్తుతానికి బ్యాంక్ పొజిషన్లో ఉంది, సీజ్ చేసి ఉంది కాబట్టి ఎవరు వాడలేదు కాబట్టి దుమ్మది పట్టేస్తుంది అనమాట. సో నీట్గా మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించుకొని మంచి కలర్ఫుల్ పెయింటింగ్ వేయించుకొని రిపేర్ వర్క్లు ఏదైతే మేనర్ రిపేర్ వర్క్లు ఉన్నాయో ఇవన్నీ కూడా చేయించుకుంటే కనీసం మనకి 80 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది Vijayawada city corporation main bus స్టాండ్కి, రైల్వే స్టేషన్కి జస్ట్ 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండే సింగ్నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. ఏరియా పరంగా కొంచెం మాస్ ఏరియా అయినా కూడా మనకి ఇక్కడున్న వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఈ ల్యాండ్ వాల్యూ కనీసం 50 లక్షల రూపాయల పైనే ఉంటుంది. ఇక్కడ ఇందులో మనకి ఈ బిల్డింగ్లో 133 గజాల్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్, అంటే ఒక కిచెన్, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఈ విధంగా 2 పోర్షన్స్ ఉంటాయి. బిల్డింగ్ కట్టి అప్రాక్స్ మనకు ఒక 15 సంవత్సరాలు అయినా కూడా రిపేర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకుంటే ఇంకో 15-20 సంవత్సరాలు ఉండే అవకాశం ఉంటుంది. సో కింద 2 పోర్షన్లకి కనీసం 5,000 5,000 మనకి 10,000 రూపాయలు వచ్చినా కూడా పైన డూప్లెక్స్ హౌస్లో మీరు ఉండడానికి చాలా బాగుంటుంది అనమాట. పైన అంతా కూడా చాలా బాగా చేయించారు. మీరు రెనోవేషన్ చేయించుకొని ఓన్గా ఉన్నా బాగుంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే కనుక పై ఫ్లోర్ల వరకు మనకి 15,000 వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఏంటంటే సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. తూర్పు గుమ్మాలు పెట్టి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆగ్నేయంలో అయితే మనకి పైకి వెళ్ళడానికి మెట్లు అయితే వచ్చాయండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. కింద ఫ్లోర్ అంతా కూడా కొంచెం మనకి పాత బిల్డింగ్ అయినా కూడా పై ఫ్లోర్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా అంతా సేఫ్టీగా స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్, మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారము, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్, ఈ విధంగా చాలా బాగుందండి లుకింగ్ పరంగా. మనకి లోపల మనకి మొత్తం అంతా కూడా వీడియో అవైలబుల్గా లేదు, కానీ మీకు విండో నుంచి అయితే కనుక వీడియో అయితే కవర్ చేశారు. మీకు ఆల్మోస్ట్ వీడియో అంతా కూడా కవర్ అవుతుంది ఇందులో. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా పెట్టారు. సో చూస్తున్నారు కదా, లోపల గోడలన్నీ కూడా వాల్ కేరు, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. చాలా బాగుంటుందండి హౌస్ అంతా కూడా. సో ఈ ప్రైస్కి ఈ ఏరియాలో మనకి ల్యాండ్ కూడా దొరకట్లేదనమాట. అలాంటిది 3 అంతస్తుల బిల్డింగ్ అంటే చాలా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి కనీసం తక్కువలో తక్కువ 100 గజాలు చొప్పున వేసుకున్నా కూడా 2700 SFT వస్తుందండి. సో మనకి SFTకి 1200 రూపాయలు చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా కనీసం 40 లక్షల రూపాయలు మనకి బిల్డింగ్ వాల్యుయేషన్ వస్తుంది. ల్యాండ్ వాల్యుయేషన్ కనీసం ఒక 50 లక్షలు వేసుకున్నా కూడా 90 లక్షల రూపాయలు వాల్యూ ఉంటుందండి. సో 43,04,000 రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ లక్ ఉంటే కనుక 44 లక్షల రూపాయలకి రావడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఫస్ట్ టైం 53కి వచ్చింది. ఆ తర్వాత 47,80,000 సంథింగ్ ఆ రేంజ్కి వచ్చింది. ఇప్పుడు ఇంకా బాగా రేటు తగ్గించారండి. సో ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే బ్యాంక్ లోన్ మీకు కూడా వచ్చే పర్సన్ అయి ఉండాలి. మీకు కూడా బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ అనేది ఉండాలి. నేషనలైజ్డ్ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో అయితే కనుక లోన్ రాదు. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.